Welcome back to my channel. నా డే స్టార్ట్ అవడమే వంటగదిలో అయితే స్టార్ట్ అవుతుంది. ఇంక ఈ రోజు అయితే ఫ్రిడ్జ్లో అయితే వంకాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా కర్రీ అయితే చేద్దామని చెప్పేసి వంకాయలు అయితే కోసుకుంటున్నాను.
STOMACH, stomach.
On చేస్తున్నా.
కనిపిస్తున్నానా?
కనిపించలే.
ఏమి?
నువ్వు దగ్గర పెట్టు మొహం. అదా, నువ్వు దగ్గరికి మొహం ఇలా పెట్టు.
అలా పెట్టకూడదు. కనిపించకపోయినా పర్లేదులే, ఉల్లిపాయలు కోస్తుంది, కనిపిస్తున్నానా? ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఇంట్లో వంకాయ కర్రీ.
చెప్పు.
దిశ్వాకి అసలు వంకాయ కర్రీ అంటేనే ఇష్టం లేదు. కానీ
చెప్పు.
స్కూల్కి పంపిస్తే మాత్రం తింటాడు అనమాట, టీచర్ భయం మీద. అందుకే అయితే చేస్తున్నా.
ఆ? నన్ను స్కూల్ పంపిస్తావా? ఆ? ఆ? పంపిస్తావా?
పంపించనులే. ఇప్పుడైతే ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ,
అమ్మ, స్టాప్ చేస్తా, ఆపేసేరా.
ఆపే.
దీని లోపల ఏముంటాయమ్మా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్. అమ్మ, దీని లోపల ఏముంటాయి?
దిశ్వాన్ అయితే ఇంక బస్ ఎక్కించేసి ఇంటికైతే వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోతే ఇంకా అవి అయితే ఆరేసుకుంటున్నాను. మా ఆయన ఏమన్నాడంటే, వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నావు కదా, ఏమా పెద్ద పని చేసేస్తున్నావు, వాషింగ్ మిషనే కదా ఉతికేస్తుంది అని చెప్పి అని అన్నారన్నమాట. వాషింగ్ మిషన్లో అయినా వేసి సరపదేసి టైం సెట్ చేసి వాటర్ది మనం మోటార్కి నీళ్ళు ఉన్నాయా లేవా అని చెప్పి చెక్ చేసుకొని అవి మిషన్ అయిపోయిన తర్వాత తీసి ఆరేసుకొని అవి కూడా పని చేయాలి కదండి. అవంతలో అవి గాల్లో లేచిపోయి వెళ్ళిపోయి వాషింగ్ మిషన్లోకి ఉండిపోయి అవంతలో అవే ఉతికేసుకొని మళ్ళీ అవంతలో అవి ఆరేసుకోవు కదా, అలాగని చెప్పాను అనమాట. మీరేమంటారు కామెంట్ చేయండి. ఇంకా బట్టలు అయితే ఆరేసేసి టిఫిన్ చేసేసి ఇంకా మధ్యాహ్నంకి అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా వంకాయ కర్రీ ఉంది కాబట్టి బీట్రూట్ క్యారెట్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫ్రై అయితే ఉంది కదా అని చెప్పేసి రసం అయితే పెట్టుకుంటున్నా. రసం అంటే నాకు చాలా ఇష్టం. వేడి వేడి రసం అన్నంలో వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఆమ్లెట్ వేసుకొని తింటే ఇంకా బాగుంటది
అంటుంది. దానికి కాంబినేషన్ ఆమ్లెట్ అయితే ఇంకా బాగుంటది అంట పక్క నుంచి చెప్తున్నారు. ఇంకా ఈ రోజు మా బావగారి బర్త్డే అనమాట. అంటే హస్బెండ్ వాళ్ళ అన్నయ్యది బర్త్డే, అందుకని చెప్పేసి అత్తమ్మ మామయ్య అయితే గుడికి అయితే వెళ్తున్నారు, తమిళనాడులో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి.
బాయ్ చెప్పండి వీడియోకి. వీడియోకి బాయ్. ఫ్రెండ్స్, ఇప్పుడే దొడ్డికాడికి వచ్చాను. దొడ్డికాడికి అంటే నవ్వుతున్నారు అందరూ. పశువుల సాల దగ్గరికి వచ్చా దొండకాయలు అన్నీ కోసుకోవడానికి. తీసి ట్రాక్టర్ అయితే ఇక్కడే ఉంది. దొండకాయలు కొద్దాం ఇప్పుడు.
నేను ఆ రోజు సడన్ గా
ఫ్రెండ్స్, దొండకాయలు అయితే చాలా తక్కువ ఉన్నట్టున్నాయి, ఇంకా పైన కానీ ఉన్నాయేమో చూడాలి. అత్తమ్మ అయితే నిన్న కోసింది, ఇప్పుడు చూస్తా కొన్ని ఉన్నాయేమో. ఇగోండి ఇట్లా నిమ్మకాయ చెట్టుకి దొండకాయ
రోజు వస్తా ఉంటాయి ఫ్రెండ్స్ వదినకి. ఇగో ఏడుంది చూడు.
ఇట్లా దొండకాయ పాదైతే చుట్టుకుపోయింది నిమ్మకాయ చెట్టుకి. నిమ్మకాయలు ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయిపోతుంది చెట్టు వచ్చి, కానీ ఒక్క నిమ్మకాయ కూడా కాయట్లేదు.
తగ్గు తగ్గు తగ్గు.
అది ఏంటంటే ఈ దొండకాయ పాదు వల్ల, దొండకాయ పాదు అడ్డటం వల్ల ఆ నిమ్మకాయలు అయితే రావట్లే. మాట్లాడుకుంటా
ఆమె రానేలేదు వదిన దండలు ఆమె.
ఇంక ఇక్కడైతే పైనకి ఎక్కి పైన ఉన్న దొండకాయలు అయితే కోస్తున్నాను. చాలా మొత్తం వరకు నిమ్మకాయ చెట్టును అయితే మొత్తం దొండపాదంతా అల్లేసి నిమ్మకాయలు అసలు కాయకుండా చేస్తుంది అనమాట. ఆల్మోస్ట్ 3 years 4 years అవుతుంది నిమ్మకాయ చెట్టు వేసి, ఒక్క కాయ కూడా లేదు ఈ దొండకాయ పాదు వల్ల. కోసేద్దామంటే దొండకాయలే పోతాయి అని చెప్పి ఒకటి అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇంకా కాస్తే కాయని లేదు లేదని చెప్పేసి దొండకాయ పాదు అయితే ఉంచాము.
పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసుకుంటున్నాను. ఉన్నా కూడా చాలా వరకు కోతులు అయితే వచ్చేస్తున్నాయి అనమాట, మొత్తం కోసేసుకుంటున్నాయి, అందుకే కోసేస్తున్నా. పొట్టి మిరపకాయలు ఇట్లా 2 చెట్లు ఉన్నా చాలు, ఇంకా కొనుక్కో అవసరం లేదు. కానీ అన్నీ సరిపోవు అనమాట మనకి. నేను ప్రతి కూరలోనూ పచ్చిమిరపకాయ అయితే వేస్తాను. ఇదిగోండి ఇన్ని మిరపకాయలు అయితే వచ్చినాయి.
అవి చాలు ఫ్రెండ్స్ బోండాలకి వడలకి.
స్టాప్ ఆన్ చేసావు కదా. ఇక్కడ కూడా వస్తుంది దొండపాదు. ఇంకా జామ చెట్టుకి ఎక్కేసి దొండకాయలు జామకాయలు కూడా కాయనివ్వకుండా చేస్తుంది అనమాట. అందుకనే పెరికేస్తున్నాను. కొన్ని అయితే చాలు, అనవసరంగా ఆ చెట్టుని అయితే నాశనం చేస్తాయి అనమాట. ఇక్కడ జామ చెట్టు చూస్తే ఇవ్వండి, ఇక్కడ ఒక పిట్ట గూడు ఉందనమాట. పిచ్చుకు గూడు అనుకుంటా ఫ్రెండ్స్. ఇదిగోండి కొబ్బరి పీచుతో కోడి వెంట్రుకలతో భలే కట్టుకుంది. దగ్గర నుంచి చూపిస్తాను.
వాళ్ళు ఎప్పుడు చూడలే పాపం బంధువులు.
ఇదిగోండి ఫ్రెండ్స్, లోపలైతే ప్రస్తుతానికి ఏం లేవు.
పిల్లలు వచ్చే చుట్టాలు.
భలే ఉంది కదా మా జామ చెట్టు. నెక్స్ట్ ఇయర్ అయితే జాంకాయలు కాస్తాయి, మీకు కూడా ఇస్తానే ఫ్రెండ్స్. చూడండి ఇంకో అతిథి వస్తుంది మేము ఉన్నామని చూడకుండా. ఇదిగోండి కడుగు నీళ్ళు అక్కడ ఉన్నాయన్నమాట, వాటి కోసం వెళ్తుంది. ఓయ్ ఓయ్
Hello hello, how are you, how are you?
చూసింది ఫ్రెండ్స్.
వదిన వదిన చూసే చూడు వదిన అదే.
అమ్మో చూడండి ఎలా ఎక్కిరిస్తుందో. ఓయ్
Hello, how are you? Hello hello,
మామూలు కొంచెం తినేస్తున్నావా?
hi hi
ఇట్లా ఉంటాయి friends ఈ కోళ్ళు ఫ్రెండ్స్, కుక్కలు ఫ్రెండ్స్.
hi, how are you? తింటున్నావు వదిన? పెట్టు పెట్టు పెట్టు, చూపి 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 కింద. అమ్మా భలే ఎక్కిరిస్తున్నావే, నువ్వు తింటున్నావా?
కోతులను అయితే ఎక్కిరించాం కదా, ఇంకా అదైతే నా మీదకైతే వచ్చేసింది అనమాట. పరిగెత్తుకుని ఇంకా దొండకాయలు కూడా అక్కడే వదిలేసి అత్తమ్మ కప్పచెప్పేసి వచ్చేసాను. ఇంక ఇంటికైతే వచ్చేసి పొయ్యి మంటేసి వాటర్ అయితే ఇంకా పొయ్యి మీద మేము కట్టెల పొయ్యి మీద మంటేసుకుంటాం అనమాట. ఇట్లా ఇవన్నీ సౌకర్యాలు పల్లెటూరులోనే కుదురుతాయి, పట్టణంలో అసలు ఏమీ కుదరవు అనమాట. బయట పొయ్యి పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు. ఇంకా వెదర్ అయితే చూడండి ఫుల్ మబ్బులు వేసుకొని చాలా ప్రశాంతంగా ఉంది కదా. నాకైతే ఇట్లా ఉంటే బాగా నచ్చుతుంది. అండ్ మా ఇంటి దగ్గరలోనే కొండలు ఉన్నాయి అనమాట, బత్తనే స్వామి కొండలు అని ఉంటాయి అటువైపు. చాలా బాగుంటది అనమాట లొకేషన్ కూడా.
ఇంకా ఫ్రైడే కదా అని చెప్పేసి తలస్నానం చేసేసి పూజ అయితే చేసుకున్నా. తలస్నానం చేసినప్పుడు చాలా ప్రశాంతంగా ఇంకా పూజ అయితే శుక్రవారం కదా అని చెప్పేసి ఇంకా స్నానం అయితే చేసేసి పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నా. పూజ చేస్తే మాత్రం నాకు నిజంగా ఏదో దేవుడి దగ్గరకు ఉన్నట్టే ఉంటదన్నమాట. అందుకని చెప్పేసి పూజ అయితే చేసుకుంటాను. ఈలోగా అయితే దిశ్వాకి హోంవర్క్ రాద్దామని చెప్పి ఇట్లా తీపిసాను అనమాట. అప్పుడే ఫీజు అయితే కట్టాలని చెప్పేసి పోస్టర్ లాగా అంటించేశారు. ఇంకా దిశ్వ అయితే సైన్ చేయాలమ్మా, నువ్వే చేయాలి అని చెప్పేసి నా చేతే సైన్ పెట్టుకున్నాడు అనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి ఇక ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే గ్రైండ్ చేసుకుంటున్నా.
5,000 తీసుకోరు, 30,000 అని కట్టి 5,000 నడుపుతున్నాను.
ఇంకా డిన్నర్ టైం అయిపోయింది అనేసి ఇంకా అన్నం అయితే వంచేసుకున్నాను. ఎగ్ కర్రీ కూడా చేసేసాను. ఇది ఇవాళ నా వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో గురించి ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Please subscribe. Thanks for watching. Bye bye.